హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రవిని అభయ్ సీరియస్గా గుర్తుందా, అన్నీ మైండ్లో పెట్టుకొని జాగ్రత్తగా ఉండు అని సీరియస్గా చెప్పేసి అభయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రవి సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే శ్రావణి సంధ్య ఇద్దరు రవి గారు అని పిలవటంతో రవి ఆగి ఏంటండి అని అంటే, అయ్యో పాపం మీరు ఫీల్ అయ్యారా, ఏమీ ఫీల్ అవ్వకండి, అభయ్ గారు చాలా మంచివారు, కానీ ఎందుకు మీ విషయంలోనే అలా బిహేవ్ చేశారు, కానీ మీరు పట్టించుకోవద్దండి అని అంటే, నేనేమీ పట్టించుకోవట్లేదులేండి అని అంటూ రవి అంటాడు. అవును మీరు అభయ్ అంత తిట్టినా ఎందుకు మౌనంగా ఉన్నారు, ఏదో ఒకటి సమాధానం చెప్పాలి కదా అని అడగటంతో అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, నేను అభయ్తో వాదించాలి అనుకోవట్లేదు, అందుకనే అలా సైలెంట్గా ఉన్నాను అంటే మీకు కోపం రావట్లేదా అంటే, మా నాన్నగారికి వీళ్ళంటే చాలా అభిమానం, ఆర్యవర్ధన్ సార్ అంటే మా నాన్నగారికి ఎంతో ప్రేమ పిచ్చి, అందుకనే మా నాన్నగారి కోసం నేనేమీ మాట్లాడట్లేదు, నా తప్పు లేదని తెలిసినా నేను సమాధానం చెప్పలేకపోయాను అంతే అని అంటే, మా నాన్నగారి కోసమే ఇదంతా భరిస్తున్నాను అంటే, అదేంటి మీరు ఎక్కడ కాకుండా ఇంకెక్కడైనా ఉద్యోగం చేసుకోవచ్చు కదా అని అంటే, అది కూడా శంకర్ సార్ ఉన్నారు కదా, ఆయన నన్ను ఇక్కడ తన పిఏగా అపాయింట్ కావాలని చెప్పారు, తను అడిగినందుకు నేను ఇక్కడికి వచ్చాను అని అంటూ చెప్తాడు రవి. అలా చెప్తే అవునా మీరు ఇక్కడ మాటలు పడుతూ ఇబ్బంది పడతారేమో అని అంటే, సరే ఇంకా మా నాన్నగారి కోసం నేను అన్నీ భరిస్తాను, ఏమీ పట్టించుకోలేండి అని అంటూ చెప్తే, మీరు ఎంత గొప్ప వాళ్ళండి, మీ నాన్నగారంటే అంత గౌరవమా, మీ నాన్న ఎప్పుడు మిమ్మల్ని తిడుతూ ఉంటాడు కదా, మరి ఎందుకు మీ నాన్నకి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని అడగటంతో అప్పుడు ఇలా చెప్తాడు, ఎందుకంటే మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం, మా నాన్న నన్ను తిట్టినా నా మంచి కోసమే కదా తిడతాడు, నేను బాగుండాలనే కదా తను నన్ను తిట్టేది, అందుకనే ఆయన నన్ను తిట్టినా పర్వాలేదు, ఆయనకి నేను గౌరవిస్తాను, ఆయనని మాట జవదాటను, ఆయన మాటే నేను వింటాను అని అంటూ రవి చెప్తాడు. ఆ మాట వినేసి ఇంకా శ్రావణి సంధ్య సీరియస్గా పక్కనే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు చిన్నోడు పెద్దోడు ఉంటాడు కదా, వాళ్ళని చూస్తూ ఇలా అంటూ ఉంటారు, అబ్బా మీరు ఎంత గ్రేట్ అండి, మీ నాన్న మిమ్మల్ని అంత తిట్టినా మీ నాన్న గురించే ఆలోచిస్తున్నారు, కానీ ఇంకొంతమంది ఉంటారు ఎంత ప్రేమగా చూసుకున్నా ఇంకా కావాలని లేనిపోని మాటలని తిట్టేసి వెళ్ళిపోతున్నారు, ఈ రోజుల్లో మీరు ఇలా ఉండటం చాలా గ్రేట్ అండి అని రవిని పొగిడేస్తారు. ఇక రవి thanks చెప్పి నేను శంకర్ సార్ పిలుస్తున్నారు వెళ్ళి కలిసి వస్తాను అని అంటే, సరే వెళ్ళండి అని అంటూ చెప్తే ఇంకా అప్పుడే శ్రావణి సంధ్య వీళ్ళిద్దరిని సీరియస్గా చూస్తూ అలా వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటే, రేయ్ మనల్ని ఇండైరెక్ట్గా తిడుతున్నారా అని పెద్దోడు అంటే, ఇండైరెక్ట్గా కాదురా డైరెక్ట్గానే తిడుతున్నారు అని అంటూ చిన్నోడు అంటాడు. అయితే మనల్ని చాలా చీప్గా చూస్తున్నారు కదా అని అంటే, మరే చూడరా ఏంటి ఆ రాకేష్ గారితో మళ్ళీ ఏం గొడవ, తొందరగా చూడు వర్క్ అని అంటూ అలా చూసుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఆర్య శంకర్ గదిలో ఉండగానే ఆఫీస్ రూమ్లో ఉంటే ఇంకా అప్పుడే రవి వెళ్ళి అలా వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఆర్య ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటేంటో చెప్తున్నారు, ఇక్కడ ప్రాజెక్ట్ అంటున్నారు, అది టెండర్ కోటింగ్ అంటున్నారు, ఇవన్నీ ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. చ చదువుకోకపోవటమే మంచిదైంది, బాగా చదువుకొని ఉంటే ఇవన్నీ చూసి చూసి పిచ్చోళం అయ్యేవాడు. ఈ లెటర్ సగం సగం వరకు చదవచ్చు కాబట్టి సరిపోయింది, ఇదే ఫుల్ ఇంగ్లీష్ వచ్చిందంటో ఇది మొత్తం చదివి అర్థం చేసుకొని మళ్ళీ చేయాలి, దానికోసం ఇన్ని తిప్పలు ఎవడు పడతాడు, ఇదే బాగుంది ఉంది చదువు కాకపోవటమే, కానీ ఈ టెండర్ ఏంటో, ఈ ఆఫీస్ ఏంటో, ఈ గోల్ ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు అని ఆర్య అనుకుంటూ ఉంటాడు. అప్పుడే రవి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటే, రవి నువ్వేనా, రా లోపలికి అని అంటాడు. అలా అనేసి మనలో మనకి ఫార్మాలిటీస్ ఏంటి, అయినా నువ్వు నన్ను పర్మిషన్ అడిగి రావాలా అని అంటే, మీరు ఎంతైనా మీ కింద నేను వర్క్ చేసుకునేవాడిని, అలాగే పర్మిషన్ తీసుకోవాలి కదా సార్ అని అంటే, అబ్బా ఈ సారు గీరు ఏంటయ్యా అని అంటే, చాలా thanks మీరు నాకు జాబ్ ఆఫర్ ఇచ్చినందుకు అని రవి చెప్తే, అసలు నిన్ను ఇక్కడ అపాయింట్ చేసింది నా కోసమే, ఇప్పుడు చూడు నాకు ఈ టెండర్లు ఇవి అంటే పిచ్చిగా లేస్తుంది, నాకు ఏమీ అర్థం కావట్లేదు అని అంటే, ఇంకా అందుకే నిన్ను నా దగ్గర పెట్టుకుంటే నీకు బాగా తెలుస్తుంది అని చెప్పి పెట్టుకున్నా, అంతేకాదు నేను మెయిన్ పెట్టుకుంది అక్కి కోసం అని అంటే, ఏంటి అక్కి కోసమా అని రవి షాక్ అయిపోతాడు. అవును నువ్వు అక్కి ఒకరినొకరు ఇష్టపడుతున్నారని నాకు తెలుసులే అని అంటూ ఆర్య అంటాడు. అదేంటి సార్ అలా ఏమీ లేదు, అలా ఏం చేయట్లేదు అని అంటే, అబ్బా నా దగ్గర నీ దాచుడెందుకు, అవసరం లేదు, నాకు ఎప్పుడో అర్థమైంది మీరిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుకుంటున్నారని, అందుకనే మిమ్మల్ని ఒకరు చేయటానికి నేను ఇక్కడికి వచ్చాను అంటే, అప్పుడే నేను పిలిచాను అని అంటే రవి అంటాడు, వద్దు సార్ ఇలాంటివన్నీ వద్దు అని అంటే, వద్దు అంటే నేను ఊరుకుంటానా, మీ ఇద్దరుని ఒకటి చేయను అనేసి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రవి చూసి చెప్పండి సార్ అని అంటే, రవి ఈ టెండరు అది ఇది అని ఏమో చెప్తున్నారు, నాకేమో సరిగ్గా అర్థం కావట్లేదు అంటే, సార్ ఇది టెండర్ని చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కండక్ట్ చేస్తారు, అందులో చాలా తక్కువ కోడింగ్తో వేసే వాళ్ళని టెండర్ కోడ్కి విన్నర్ని చేస్తారు అని ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అబ్బా నువ్వు చాలా టాలెంట్ ఉంది రవి, అందుకే నేను నా పక్కన పెట్టుకుంటాను నేను ఎప్పుడు అని అంటూ ఇలా అనేస్తాడు ఆర్య. అలా అనేసరికి ఇక రవి నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆర్యతో ఇలా చెప్తాడు, అన్నీ నేను చూసుకుంటాను సార్ అర్థమయ్యేలా అని అంటూ చెప్తాడు.
మీకు
అంతలో జెండే వస్తాడు. జెండే రాగానే రండి సార్, జెండే సార్ రండి రండి అని అంటే, ఏంటి శంకర్ అని అంటూ ఉంటే, చూడండి సార్ రవి నేను చెప్పినట్టు వినట్లేదు, నేను ఒకటి చెప్తే ఇంకొకటి చెప్తున్నాడు అంటే నవ్వుతూ ఉంటాడు. అంతలో అను కూడా వస్తుంది. ఇక అలా వచ్చేసి ఏంటి సార్ అంత ఫుల్ బిజీగా ఉన్నట్టున్నారు అని అంటూ మాట్లాడితే, అప్పుడే ఏంటి మర్యాదలు ఎక్కువ అవుతున్నాయి అని అంటూ అనుతో అంటాడు. మరి మర్యాద ఇవ్వకపోతే ఎలా అని అంటే, ఈ మధ్య చేయాల్సిన పని చేయకుండా వేరే వాళ్ళతో ఇంకేదేదో చేసేస్తున్నాడు సార్ ఈయన అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడే జెండే నవ్వుతూ చూస్తూ ఉంటాడు. మరి ఇంకేం చేయాలి సార్, అమ్మాయిల్ని చూసి మాట్లాడితే తప్పంట, ఈవిడ గారు నాకు ఫుల్ కండిషన్స్ పెడుతున్నారు అని అంటూ ఉంటే చేయాల్సిన పని చేస్తే ఎవరు ఏమీ అనరు, నీకు నచ్చినట్టు నీకు ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎవరు ఊరుకుంటారు అని అంటూ సీరియస్గా అంటంతో, ఆ నేనేం చేశాను, నేనేం చేయలేదే అని అంటే, మీరేం చేశారో నాకు తెలియదు అనుకుంటున్నారా అని అంటే, మీరే అనవసరంగా ఏదేదో చేస్తున్నారండి, ఈ మధ్య సిగ్గుపడుతున్నారు, అయినా ఈ అమ్మాయి ఏంటండి ఇలా బిహేవ్ చేస్తుంది అని అంటూ ఇంకా జెండే చెవిలో ఇలా చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి సిగ్గుపడితే చాలా అందంగా ఉందండి బాబు, ఇలా సిగ్గుపడితే అంత అందంగా కనిపిస్తే ఈ మగాడి మనసు ఊరుకుంటుందో చెప్పు, లాగేస్తూ ఉంటుంది, మళ్ళీ ప్రేమించాల్సి వస్తుంది అని జెండే చెవిలో మెల్లగా చెప్తూ ఉంటాడు. ఆర్య జెండే నవ్వుతూ వింటూ ఉంటాడు. పక్కనే ఉన్న అను నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఆర్య ఇలా అంటూ ఉంటాడు, అందుకనే ఆ అమ్మాయిని తిడుతూ ఉన్నాను సిగ్గుపడకూడదని, కానీ తను సిగ్గుపడుతుంది. సిగ్గుపడితే చూసావా అమ్మ బాబాయ్ ఎంత అందంగా ఉందో కదా, అమ్మ బాబాయ్ తనతో దూరంగా ఉండాలి అనేసి నవ్వుతూ ఉంటే అను అంటుంది, ఆఫీస్లో ఇలాంటి విషయాలేంటి, ఇక్కడ ఇలా మాట్లాడకూడదు అని అంటే, నేనేమన్నాను, నేనేమీ అనలేదు కదా అంటే, నాకు తెలుసు మీరేమంటున్నారో అనేసి అక్కడ నుంచి అను వెళ్ళిపోతుంది. అదేంటి జెండే గారు, నేనేమనుకున్నది తనకెలా తెలుస్తుంది అని అంటూ ఈ మధ్య ఈ రెండు రోజుల నుంచి ఈ అమ్మాయి పిచ్చిదానిలాగా బిహేవ్ చేస్తుంది జెండే గారు అని అంటూ ఆర్య అంటాడు. ఇక జెండే నవ్వుతూ సరే రవి రాణికితో పనుందని తీసుకుని వెళ్ళిపోతే ఆర్య అక్కడే కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు, ఇక ఏం చేయాలి అనేసి. ఇక ఆ తర్వాత ఇక్కడేమో ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటారు కదా, అప్పుడే రాకేష్ అక్కడికి వస్తాడు. వచ్చి వాళ్ళిద్దరిని చూసి పక్కనే ఒక ఫైల్ తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మీరిద్దరూ నేను చెప్పిన పని చేశారా లేదా అని కోపంగా అరుస్తారు. అలా అరిచేసరికి ఇక అప్పుడే వాళ్ళిద్దరూ ఈ ఫైల్ మాది కాదు అని చెప్తూ ఉండగానే ఇక వెంటనే ఇలా అంటాడు, నేను చెప్పినట్టు వినండి, ఏంటి మీకు ఏం చెప్పానో మీరేం చేస్తున్నారు ఇక్కడ అని అంటూ సీరియస్గా రాకేష్ అంటాడు. అలా అనేసరికి ఇక వాళ్ళిద్దరూ ఇలా అంటూ ఉంటారు, అది మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఆ విషయం ఫేస్ చేయాలంటే భయంగా ఉంది అని అంటూ ఉంటే, ఏంటి భయపడేది, వెళ్ళండి, వెళ్ళి ఏదో ఒకటి చేసి ఆ టెండర్ కోట్ని లీక్ చేసి తీసుకురండి అని చెప్పేసరికి ఇక అప్పుడే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. వెళ్ళండి అని అంటూ రాకేష్ సీరియస్గా అంటాడు. లేదు మాకు భయంగా ఉంది అంటే ఫస్ట్ మీరు వెళ్ళండి నేను చెప్తాను కదా అని రాకేష్ వాళ్ళిద్దరికి ఫోర్స్ చేస్తాడు. వాళ్ళిద్దరూ లేచి వెళ్ళిపోతారు వాళ్ళ అన్నయ్య దగ్గరికి. అప్పటికి రాకేష్కి వేరే ఆఫీసర్ ఫోన్ చేసి, ఏంటి టెండర్ కోట్ లీక్ చేసావా లేదా, ఎంతసేపు చూడాలి, ఆర్యవర్ధన్ కంటే ఈసారి మేమే ముందుండాలి అని అంటూ చెప్తారు. సరే అని చెప్పేసి వాళ్ళు అలా మాట్లాడతాడు రాకేష్. సరే నేను చూసుకుంటాను అనేసి ఆర్య కూర్చొని ఉండగా చిన్నోడు పెద్దోడు ఇద్దరు అలా బయట నిలబడి చూస్తూ ఉంటారు అద్దంలో నుంచి. అది ఆర్య కూడా గమనిస్తాడు, ఏంటి వీళ్ళు బయట నిలబడి చూస్తున్నారు అన్నట్టుగా ఆర్య అలా చూస్తూ ఉంటే వాళ్ళిద్దరూ అలా చూసి నువ్వెళ్ళు అంటే నువ్వెళ్ళు అని అనుకుంటూ బయట నిలబడి ఉంటాడు. అంతలో రాకేష్ వచ్చి ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, లోపలికి వెళ్ళలేదే అని అంటే భయంగా ఉంది, మా అన్నయ్యని చూస్తూ ఉంటే వెళ్ళలేకపోతున్నాం అని అంటూ ఉంటే అబ్బా మిమ్మల్ని నేను తీసుకెళ్తానులే అనేసి రాకేష్ ఫస్ట్ లోపలికి వెళ్ళి శంకర్ గారు అని అంటే ఏంటి రాకేష్ ఏంటి అని అంటే అయితే మీ మీతో ఒక విషయం చెప్పాలి నేను అని అంటే చెప్పండి అని అంటూ ఆర్య అంటాడు. అప్పుడు రాకేష్ ఇలా అంటాడు, మీ తమ్ముళ్ళు ఇద్దరు నీతో ఏదో మాట్లాడాలంట అని అంటే నాతోనా అని అంటే అవును, నీ దగ్గర క్షమాపణ వాళ్ళు అడుగుదాం అనుకుంటున్నారు అని అంటే అది కూడా నువ్వే క్షమించమని అడుగుతావా ఏంటి, వాళ్ళు వచ్చి ఏమైనా చెప్పేది ఉందా అని ఆర్య అంటే అప్పుడే రాకేష్ బయటికి పరిగెత్తుకొని వెళ్ళిపోయి రండి రండి మీ అన్నయ్య మిమ్మల్ని రమ్మని చెప్తున్నాడు రండి అని వాళ్ళిద్దరిని లోపలికి తీసుకొని వెళ్ళిపోతాడు రాకేష్. వెళ్ళిన తర్వాత ఇద్దరు అలా నిలబడి అన్నయ్య అని అంటూ ఉంటే చెప్పండి మీ అన్నయ్యని క్షమించమని అడుగుతామన్నారు కదా అని రాకేష్ అనగానే ఇద్దరు ఒకేసారి ఆర్య కాళ్ళ మీద పడిపోతారు, ఏడుస్తూ ఉంటారు. అన్నయ్య మమ్మల్ని క్షమించన్నయ్య, మిమ్మల్ని చాలా అవమానపరిచాం, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాం, మమ్మల్ని క్షమించన్నయ్య క్షమించు అని అంటూ ఏడుస్తూ కాళ్ళ మీద పడిపోవటంతో రాకేష్ చూసి ఇలా అనుకుంటాడు, వామ్మో వీళ్ళేంటి యాక్టింగ్ చేయమంటే నిజంగానే క్షమించమని ఏడుస్తున్నారేంటి వీళ్ళు, నిజంగానే వీళ్ళు క్షమించమని అడుగుతున్నారు, అమ్మో ఇదే కంటిన్యూ అయితే అసలు దెబ్బ నాకు పడుతుంది అని అనుకుంటూ ఆ లేవండి లేవండి ఇంకా మీ అన్నయ్య క్షమించేస్తాడు, మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని క్షమిస్తాడు, లేవండి అని అంటూ రాకేష్ అంటాడు. ఇక ఒక్కసారిగా వాళ్ళిద్దరూ అలా కాళ్ళ మీద ఉండగానే ఆర్య నేను క్షమించను అని గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి ఇంకా అప్పుడే వాళ్ళు అలా చూస్తూ ఉండిపోతారు, ఏంటి క్షమించడా అన్నట్టుగా అలా చూస్తూ ఉంటే అవును క్షమించను, వాళ్ళు ఎన్ని తప్పులు చేశారు, ప్రేమగా చూసుకున్నాను, ఈ అన్నయ్యని కాదని అవమానపరిచి వెళ్ళిపోయారు, అలాంటిది ఇప్పుడు నేను ఎందుకు వాళ్ళ కోసం ఆలోచించాలి అని అంటూ కోపంగా అంటంతో ఇక అప్పుడే అన్నయ్య మమ్మల్ని క్షమించనయ్య, మేమేదో తెలియక చేశామన్నయ్య అని వెనక నుంచి పట్టుకొని మళ్ళీ ఏడవటంతో ఆర్య కూలైపోతాడు. సరే సరేలే పోనీలేంట్రా, మిమ్మల్ని ఏదో బాధ పెట్టాను, కాకపోతే నేను కూడా మీతో స్మూత్గా ఉండాల్సింది, అలా రఫ్గా ఉండకుండా ఉండాల్సింది, నాది కూడా తప్పుందిలే అని ఆర్య అంటాడు. అలా అనేసరికి సరే అనేసి ఇక వాళ్ళిద్దరూ ఆర్య అలాగే వాళ్ళిద్దరు కూడా తమ్ముళ్ళని క్షమించేస్తాడు. ఇక వాళ్ళిద్దరిని అలా చూస్తూ రాకేష్ ఇలా అంటాడు, రాకేష్ ఇదంతా నీ వల్లే, నా తమ్ముళ్ళు నన్ను మంచిగా అయిపోయారు, నువ్వు బాగా చూసుకున్నావు, thank you Rakesh, ఈ జన్మలోనే నీకు రుణం తీర్చేసుకుంటాను అని రాకేష్ని గట్టిగా పట్టుకొని అంటాడు ఆర్య. ఇక పక్కనే వాళ్ళ తమ్ముళ్ళని చూస్తూ రాకేష్ ఇలా సైగ చేస్తూ ఉంటాడు, వెళ్ళి తీసుకోండి తీసుకోండి అనేసి. కానీ వాళ్ళు భయపడుతూ తీసుకోకుండా ఉంటారు. ఇక అప్పుడే ఆర్య సరే రాకేష్ నేను ఇప్పుడే వస్తాను అని బయటికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోగానే రే టెండర్ తీసుకోండి రా, కోట్ తీసుకోండి అని అంటూ ఉండగానే లేదు రాకేష్ గారు మాకు భయంగా ఉంది అని అంటూ ఉండగానే మళ్ళీ ఆర్య వస్తాడు. వచ్చేసి ఇలా చెప్తూ ఉంటాడు, అయ్యయ్యో నేను ఒక ముఖ్యమైన విషయం మర్చిపోయాను అందుకే మళ్ళీ వచ్చాను అంటే అలా చూస్తూ ఉంటారు అందరూ. ఇక అప్పుడే అక్కడ ఉన్న కవర్ తీసుకొని ఈ టెండర్ కోడ్కి సంబంధించిన సండే ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది, జాగ్రత్తగా పెట్టాం. కానీ నేను అజాగ్రత్తగా ఇలాగే వదిలేసి వెళ్ళాను, అందుకని మళ్ళీ జాగ్రత్త చేద్దామని వచ్చాను అనేసి లోపలికి వచ్చి ఆ పేపర్ని తీసుకొని ఇంకా అక్కడ డ్రాలో పెట్టేసి వెళ్ళిపోతాడు ఆర్య. ఓ షిట్, ఈ కొంచెంలో మిస్ అయిపోయామే, పదండి అనేసి అందరినీ లోపలికి తీసుకొని బయటికి తీసుకొని వెళ్ళిపోతాడు ఆర్య. రాకేష్ ఏమో చా మిస్ అయిపోతున్నాం అని అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా వాళ్ళు అలా బయటికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆర్య స్టెప్స్ దిగుతూ కిందకి వస్తూ ఉంటే ఆను ఫాస్ట్గా అలా వస్తూ ఉంటుంది. సడన్గా ఇద్దరు ఒకే చోటికి వచ్చేసి తలలు ఢీకొట్టుకుంటారు. ఇక అప్పుడు అను కింద పడిపోతే ఆర్య పట్టుకుంటాడు. అనుని అలాగే చూస్తూ ఉంటాడు. ఆను ఆర్యని చూస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరిని అలా చూసి ఇంకా వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే అను సిగ్గుపడుతూ ప్రేమగా చూస్తూ ఉండటంతో ఆర్య అది గమనించి అను చెయ్యి వదిలేస్తుంది. ఒక్కసారిగా తను కింద పడిపోతుంది. తనలా పడిపోయేసరికి ఇంకా అప్పుడే అను లేచి ఒక్కసారి టెన్షన్గా కోపం చూస్తూ ఉంటే ఇంకా పక్కకు తిరిగి ఏబిసిడీలు లెక్క పెట్టుకుంటూ ఉంటాడు ఆర్య. అది చూసి పైకి లేచి శంకర్ గారు ఎందుకు నన్ను వదిలేశారు అని అడగటంతో మీరే కదండి నన్ను డిస్టెంట్ మెయింటైన్ చేయమని చెప్పారు, ఏబిసిడీలు అందుకనే లెక్క పెట్టుకుంటున్నాను అని, ఏ అంటే యాటిట్యూడ్, బి అంటే అని అంటూ ఇలా చెప్తూ ఉంటే అబ్బా మీరు కాదండి, అది నా విషయంలో కాదు మిగతా వాళ్ళందరి విషయంలో బిహేవ్ చేయమన్నాను, నా దగ్గర కాదు అని అంటే ఏ మీరు ఆడవాళ్ళు కాదా, ఆడవాళ్ళందరి దగ్గర చేయమన్నారు కదా అంటే అది కాదు అని అంటే మరి మిమ్మల్ని ఎందుకు చేయకూడదు అని అంటే అది నేను మీ పెళ్ళాన్ని కాబట్టి అని అంటంతో ఏంటి మీరు నా పెళ్ళామా అని అంటూ ఆర్య అంటాడు. అంటే పెళ్ళామంటే ఇప్పుడు మీరు చైర్మన్ నేను వైస్ చైర్మన్ అలా కదా, అలా అలా లింక్ చెప్పాను అని అంటే మీరు ఇలా చెప్పారు అని పెద్ద కన్ఫ్యూజ్ చేసి ఆర్య మాట్లాడతాడు. అబ్బా మీతో పెద్ద తలకాయ నొప్పండి అని అంటూ మళ్ళీ ఇంకొకసారి ఢీ కొట్టండి అని అంటంతో ఏ ఎందుకు కొట్టాలి అని అంటే మళ్ళీ కొమ్ములు వచ్చేస్తాయి అని అంటూ అను చెప్తుంది. కొమ్ములు వచ్చేస్తాయా, అయినా పర్వాలే, ఇదేమైనా చిన్నపిల్లల ఆటనా మళ్ళీ కొమ్ములు రావటానికి అని అంటూ ఉంటాడు ఆర్య. అప్పుడు అను అంటుంది అబ్బా మీకు ప్రతిదానికి అదే అంటే ఆర్య అంటాడు అవును గౌరీ గారు మీరు ఒకటి చెప్పండి, నన్ను చూసి మీరు ఎందుకు సిగ్గుపడుతున్నారు అంటే ఎందుకంటే సిగ్గుపడాల్సిన సమయం వచ్చింది కాబట్టి సిగ్గుపడుతున్నాను అని అంటే అదే ఎందుకు వచ్చింది అంటున్నా, అసలు మీరు ఎందుకు సిగ్గుపడుతున్నానని చూసి నాకు అర్థం కావట్లేదు అని ఆర్య అంటాడు. మీకెందుకు అవన్నీ, ఫస్ట్ తలని ఢీకొట్టండి అని అను అంటే లేదు నేను ఢీకొట్టను అని అంటూ ఆర్య అంటే అయితే నేనే ఢీకొడతా, నాకు కొమ్ములు వచ్చినా పర్వాలే కానీ మీకు కొమ్ములు వస్తే నేను చూడలేను అందుకనే అనేసి ఆర్య తల పట్టుకొని గట్టిగా కొట్టేసి వెళ్ళిపోతుంది అను. అది చూసి ఆర్య తల పట్టుకుని అబ్బబ్బా ఎంత గట్టిగా కొట్టేసిందో, ఏమైందో ఈవిడికి, అసలే పెళ్లి కావాల్సిన పిల్ల పిచ్చిలేసినట్టుంది దీనికి అని అనుకుంటాడు. అప్పుడే అలా నిలబడి చూస్తూ ఉండగానే శ్రావణి సంధ్య ఇద్దరు అక్కడి నుంచి వెళ్తూ ఉంటే హలో లే హోయ్ అని అంటూ పిలుస్తాడు. అప్పుడే వాళ్ళిద్దరూ చూసి మెల్లగా వస్తారు. హలో పార్లర్ అని ఒకరిని, బ్యూటీ అని ఒకరిని, హైబ్రిడ్ అని ఒకరిని పిలవటంతో ఇద్దరు మెల్లగా దగ్గరికి వచ్చేసి చెప్పండి సార్ అంటే, అమ్మ బాబాయ్ నన్నేనా చెప్పండి సార్ అంటున్నారు, అంటే నన్ను సార్ అన్నారా ఇప్పుడు మీరు అంటే, అవును సార్ అంటే, ఇదేం ట్విస్ట్, మీరు మామూలు కాదు కదా, మీకు సాంప్రదాయాలు పట్టుదలలు ఇలాంటివి తెలియదు కదా, మీరు నన్ను సార్ అని పిలవటం ఏంటి అని అంటే, సార్ మీరు ఇప్పుడు పెద్దవాళ్ళు కదా అందుకనే అంటే, అవునా అని అంటూ సత్తగా వినండి అంటే, చెప్పండి సార్ అని అంటే, మీ అక్కని వెంటనే తీసుకెళ్ళి ఒక హాస్పిటల్లో చూపించండి అని అంటే, నేను ఇప్పుడు చైర్మన్గా చెప్పట్లేదు, మీ ఇంటి దగ్గర ఉన్నా కదా శంకర్ అలా చెప్తున్నా, మీరు ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, తనని వెంటనే హాస్పిటల్కి చూపించండి, బ్రెయిన్ అస్సలు బాగాలేదు అని ఏంటో నేను ఎందుకు చెప్తున్నానంటే అని చెప్పబోతూ ఉంటే అను వాళ్ళ చెల్లెలు అలా వింటూ ఉంటారు.
బ్యూటీ.
ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.